Hi friends, welcome to mydreamsworld. ఈరోజు ప్రేయసి వా రాక్షసి వా అనే సరికొత్త నవలతో మీ ముందుకొచ్చాను. తెల్లవారుజామున సూర్యకిరణాలు సుత్తి మెత్తగా తాకుతుంటే కళ్ళు తెరిచి చూసింది సంయుక్త. పచ్చని పొలాలు చూడటానికి కనులకు ఆహ్లాదంగా, ఆ పొలాలకి కొంచెం దూరంలో సెలయేరు. ఆ శబ్దాలు వినడానికి ఇంపుగా ఉన్నాయి. అంతలో ఒక అద్భుతమైన సువాసన ఎక్కడి నుంచి అంటూ ముక్కులు ఎగరేస్తూ కొంచెం ఇలా జరిగిందో లేదో మంచం పైన నుంచి కింద పడిపోయింది. అంతలో పని మనిషి, అమ్మాయి గారు అదేంటి అలా పడిపోయారు అంటూ చేతిలోని కాఫీ కప్ పక్కన పెట్టి వెంటనే తన దగ్గరికి వస్తుంది. మళ్ళీ అదే కలరత్నాలు, ఈసారి నీ కాఫీ స్మెల్ నన్ను ఇలా కింద పడేసింది తెలుసా? అయ్యయ్యో, అయితే ఉండండి వేరే కాఫీ తెస్తాను. అయ్యో రత్నాలు, దానికి అర్థం నీ కాఫీ అంత బాగుంది అని. త్వరగా తీసుకురా, ఆరిపోతే టేస్ట్ మారిపోతుంది. సరే అమ్మగారు, ఇందండి. కాఫీ కప్ చేతిలోకి తీసుకుని ముక్కుతో స్మెల్ చేస్తూ పర్ఫెక్ట్ కాఫీ రత్నాలు అంటూ సిప్ చేస్తూ ఉంది. అమ్మాయి గారు, టైం ఆల్రెడీ ఆరు గంటలైంది, మీరు ఎక్కడికో వెళ్ళాలి అన్నారు, మర్చిపోయారా? అవునవును, ఈరోజు డ్యాన్స్ కాంపిటీషన్ ఫైనల్, నేను త్వరగా వెళ్ళాలి, ఇదిగో కప్ అంటూ తన పనులు బిగిన్ చేస్తుంది మన సంయు. రోజు చేసే పనులు, మార్నింగ్ ఆరు గంటలకి లేస్తుంది, జాగింగ్, వర్కౌట్స్, డ్యాన్స్, తరువాత స్నానం, అప్పుడు ఒక అరగంట మెడిటేషన్, అది అయ్యాక ఒక పావు గంట పూజా మందిరంలో పూజ. వీటిల్లో ఏది మిస్ అవ్వదు. తను ఎయిట్ థర్టీకి బ్రేక్ఫాస్ట్కి కూర్చునేటప్పటికి ఇంట్లో అందరూ వస్తారు. అమ్మ రేవతి, నాన్న మహేందర్, తమ్ముడు కార్తిక్, ఇలా అందరితో కలిసి బ్రేక్ఫాస్ట్ తినటం వాళ్ళకి అలవాటు. బ్రేక్ఫాస్ట్ మాత్రమే కాదు, ఎప్పుడు ఇంట్లో అందరూ ఉంటారో అప్పుడంతా అలా కలిసి భోజనం చేస్తారు. ఇంట్లో ఎంతమంది పని వాళ్ళు ఉన్నా వంట మాత్రం రేవతినే చేస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేసి భాషాని కార్ తీయమని చెప్పి హర్షిత్తో బయలుదేరింది మన సంయు. ఒక డ్యాన్స్ ఆడిటోరియం, అక్కడ జరగబోయే ఫైనల్ కాంపిటీషన్ ఆర్గనైజర్స్, మేనేజర్స్ బయట ఆ పోటీకి ఫైనల్కి జడ్జిగా వచ్చే వారి కోసం వెయిట్ చేస్తున్నారు. కరెక్ట్గా టైంకి వచ్చి ఆగింది ఒక కార్. అందులో నుండి డ్రైవర్ దిగగానే అతని పక్కనే కూర్చున్న ఒక వ్యక్తి దిగాడు. అది ఎవరో కాదు, మన సంయు పిఏ హర్షిత్. ఈలోపు అక్కడే ఉన్న ఆర్గనైజర్స్ వెళ్ళి ఆ కారు బ్యాక్ డోర్ తీసేలోపు తనే ఓపెన్ చేసుకుని దిగి డోర్ క్లోజ్ చేసింది. కొంతమంది ఆమెతో పరిచయం ఉండటం వలన ఆనందంగా ఆమె వైపు చూస్తున్నారు. ఫైవ్ పాయింట్ ఫైవ్ హైట్, పాలరాతి శిల్పంలా బ్లూ కలర్ శారీలో తక్కువ మేకప్తో వచ్చింది. కొంతమంది ఆమె దగ్గరకు వచ్చి welcome చెప్తూ బొకేలు ఇస్తున్నారు.
హర్షిత్ ఆమె కారు దిగగానే వచ్చి ఆమె వెనకాలే నిలబడ్డాడు. సంయు చిరునవ్వుతో అందరి దగ్గర బుకేలు తీసుకుని తన పియ్యకి ఇస్తుంది. తన కళ్ళలో మెరుపు, సహజమైన నవ్వు అందరినీ ఆకర్షించుతున్నాయి. ఆమె ముందుకు వెళ్ళగానే అక్కడ ఉన్న ఆర్గనైజర్స్, మేనేజర్స్ అందరూ ఆమె వెనకే వెళ్తారు. కొంచెం దూరం నుంచి ఇదంతా గమనించిన అక్కడ పని వాళ్ళలో ఒకతను మిగతా వాళ్ళతో, ఆమె ఎవరు? నేను ఇక్కడ చేరి ఆరు నెలలయ్యింది. అన్ని రోజులు ఎంతోమంది వీఐపీలను, సినిమా యాక్టర్స్ని రావటం, వాళ్ళని ఇలాంటి ఆర్గనైజర్స్ welcome చెప్పటం చూశా. కానీ ఎవ్వరికీ ఇంతమంది బొకేలు ఇవ్వడం చూడలేదు. వచ్చిన వాళ్ళ ఎవరిలోనూ ఇంత ఆకర్షణ లేదు. అసలు ఎవరీమా అని అడిగాడు. అక్కడ ఉన్న వాళ్ళలో ఒక ఆయన, ఆ మేడం పేరు సంయుక్త, సంయుక్త గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఓనర్ అండ్ డ్యాన్స్ మాస్టర్. అక్కడ ఉన్న మీడియా వాళ్ళు చుట్టుముట్టేశారు సంయుక్తను. ఆర్గనైజర్స్ వచ్చి మీడియా వాళ్ళని వెనక్కి తోసేస్తున్నారు. హర్షిత్ వచ్చి సంయుక్తని పక్కకి తీసుకెళ్తుంటే ఆమె వన్ మినిట్ హరి అంటూ ఆర్గనైజర్స్తో, ప్లీజ్ మీరు వాళ్ళని అలా నెట్టకండి అన్నది ఎంతో హుందాగా, అది చాలా మృదువైన గొంతుతో. వాళ్ళు ఆమె వైపు చూసి మీడియా వారిని వదిలారు. ఆమె వాళ్ళతో, my dear media friends, మీకు తెలుసు నాకు ఇంటర్వ్యూస్ అంటే ఇష్టం ఉండదని, బట్ మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉండి ఉంటారు, అందుకే మీకు ఐదు నిమిషాలు కేటాయిస్తాను, ఏమడుగుతారో అడగండి. మేడం, మీరు ఒక పెద్ద ఇండస్ట్రీకి ఓనర్ అయ్యుండి సాధారణమైన లైఫ్ లీడ్ చేయడానికి ఇష్టపడతారని విన్నాం. కారణం? నాకు ఇలా సింపుల్గా ఉండడం ఇష్టం. సింపుల్ అని మీరే అంటున్నారు, మరి నాకు తెలుసు మీ నెక్స్ట్ క్వశ్చన్. సింపుల్ అని చెప్పి ఇంత కాస్ట్లీ కారులో వచ్చాను ఎందుకు అనే కదా. అది నాకు ప్రేమగా ఒకరిచ్చారు, అందుకే ఎక్కడికి వెళ్ళినా అందులోనే వెళ్తాను. అంతలో మరొకతను, మీ లైఫ్లో ప్రేమ పెళ్ళి ఇంకా ఏమీ లేదు, ప్రేమించి పెళ్లి చేసుకుంటారా లేక పెళ్లి చేసుకుని ప్రేమిస్తారా? నాకు లవ్ మీద నమ్మకం లేదు, పెళ్లికి ముందు ప్రేమ గురించి పెళ్లి గురించి ఇంకా ఏమీ ఆలోచించలేదు. ఓకే ఇంకా చాలు అనుకుంటాను, బాయ్. అందరూ thank you so much madam అంటుండగా, madam last question, love failure అయ్యిందా, అందుకే లవ్ మీద నమ్మకం లేదు అంటున్నారా? సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయింది సంయుక్త. లోపలికి వెళ్ళాక, మేడం ఒక ఫైవ్ మినిట్స్ ఇప్పుడే వస్తా అన్నాడు హర్షిత్. ఎక్కడికి? అది ఇందాక లాస్ట్గా ఒక క్వశ్చన్ వేశాడే అతని దగ్గరికా? వాడు అలా మాట్లాడుతుంటే సైలెంట్గా వచ్చేశారు. మీ అంత పెద్ద మనసు నాకు లేదు మేడం. హో అవునా, నువ్వు వెళ్ళి అతడిని కొడతావు, అది చూస్తూ మీడియా వాళ్ళు ఊరికే ఉంటారా? హరి చేతులకి ఫోన్ ఇస్తూ, భాషని రమ్మని చెప్పు.
సరేనంటూ భాషకి కాల్ చేస్తాడు. అప్పుడు అక్కడికి మేనేజర్ వచ్చి సంయుక్తతో, మేడం మీరు ఏమి అనుకోకపోతే ఈ కాంపిటీషన్లో పది మంది ఫైనల్కి వచ్చారు, వాళ్ళంతా మీతో ఏదో మాట్లాడాలి అంటున్నారు, రమ్మంటారా అని అడిగాడు. హా రమ్మనండి. వాళ్ళందరూ ఆమె దగ్గరికి వస్తారు. మీరు ఈ ఫైనల్స్కి జడ్జిగా రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది మేడం. అందులో ఒకడు, మేడం మీరు ఒక గొప్ప డ్యాన్స్ మాస్టర్, మేము కూడా మీలాగా బెస్ట్ అవ్వాలంటే ఏం చేయాలి? దానికి ఆమె, ఇంత పెద్ద కాంపిటీషన్కి ఫైనల్ వరకు మీరు వచ్చారు, అదేమీ మామూలు విషయం కాదు, మీరు కూడా బెస్టే. Thank you madam. ఇంకా బెస్ట్ డ్యాన్సర్గా అనిపించుకోవాలంటే మీలో ఉన్న టాలెంట్ను బయటకు తీసుకురండి, మిమ్మల్ని మీరు ఫాలో అవ్వండి, అప్పుడే మీరు బెస్ట్ ఇవ్వగలరు. Thank you so much madam. అంతలో బయట మన హీరో ఎంట్రీ. చూడటానికి ఆరు అడుగుల ఆజానుభావుడు, కానీ మనసు మాత్రం ఈగోతో నిండి ఉంటుంది. ఆస్తి కోట్లలో ఉండడం వలనో లేక వాడి దగ్గర ఉన్నంత డబ్బు ఇంకెవరి దగ్గర లేదనో ఈగో మాత్రం పీక్స్ వరకు ఉంది. ఇంతకీ మన హీరో పేరు చెప్పలేదు కదూ. సంజయ్ ఒక క్రికెటర్. ఈయన గారికి ఫ్యాన్ ఫాలోయింగ్ తక్కువగా ఏమీ లేదు, కానీ ఇతనికి ఉన్న ఈగో వలన ఎవ్వరు దగ్గరికి కూడా రారు. రాయల్స్ రేంజ్ కార్ లోపలికి ఎంట్రీ ఇచ్చింది. ఆర్గనైజర్స్, మేనేజర్స్ అందరూ దగ్గరికి వెళ్ళారు. ముందు ఆయన గారి పిఏ నైనా దిగింది. సేమ్ తన సార్ లాగానే ఈగో. అంత పెద్ద కోటీశ్వరునికి ప్లస్ క్రికెటర్కి పిఏ అనే అహంకారం ఆమెకు. ఇది డ్యాన్స్ కాంపిటీషన్, మరి ఈయనెందుకు దీనికి జడ్జిగా పిలిచారు అని అనుకుంటున్నారా? ఇక్కడికి జడ్జిగా వచ్చే అతను ఈయన గారు మంచి ఫ్రెండ్స్. ఫ్లైట్ లేట్ అవ్వడం వలన టైంకి రావడం కుదరదు అని ఆయన గారి ఫ్రెండ్ అంటే ఈయన్ని ఇక్కడికి పంపించారు. పిఏ దిగిన తర్వాత డ్రైవర్ వచ్చి డోర్ తీస్తే కానీ దిగలేదు. సార్ వెనకే ఆయన గారి బౌన్సర్లు. బొకేలు ఇవ్వబోతుంటే వద్దని ముందుకు వెళ్ళాడు. మీడియా వాళ్ళకి షాక్. సెకండ్ జడ్జ్ ఈయన అని ఎవరికి తెలియదు. ఆయన్ని చూడగానే రౌండ్ చేశారు. అయితే ఆయన బౌన్సర్లు మీడియా వాళ్ళని తోసేశారు. అందులో ఒక జర్నలిస్ట్, ఒక ఫైవ్ మినిట్స్ సార్, మా దగ్గర మాట్లాడితే మీకు నష్టమేమీ లేదనుకుంటాను. స్టెప్స్ ఎక్కుతున్న అభి అలానే వెనక్కి తిరిగి ఏంటి అంటాడు. మీకున్న ఫ్యాన్ ఫాలోయింగ్కి మీరు ఎలా ఫీల్ అవుతారు? నన్ను చూసి ఇన్స్పైర్ అయితే చాలు. మీరు కొట్టే ప్రతి బాలు సిక్సే పడుతుందట, దానికి కారణం కాన్ఫిడెంట్ అండ్ ఎనర్జీ. నా వల్లే మా టీం విన్ అయింది, నేను లేకపోతే అంతే మరి. మీకు ఈగో ఎక్కువ అంటారు, నిజమేనా? సంజయ్ కళ్ళెగరేస్తూ ఎస్ ఆఫ్ కోర్స్, నాలాంటి నెంబర్ వన్కి అది సహజం. ఇంకెవరో అడిగేలోపు సైలెంట్గా వెళ్ళిపోయాడు.
సంజయ్ని ఆర్గనైజర్స్ లోపలికి తీసుకువెళ్లారు. లోపల ఇంతసేపు సంయుక్తతో మాట్లాడుతున్న వాళ్ళలో కొంతమంది సంజయ్ని చూడగానే అక్కడికి వెళ్ళారు. ఈ పోటీ చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా సంజయ్ని రౌండ్ చేశారు. సంయు కూడా అటువైపు చూసింది. తనతో వచ్చే జడ్జి రావటం లేదని తెలుసు, కానీ ఈ సంజయ్ వచ్చాడని తెలియదు. ఏంటి అందరూ అలా పరిగెడుతున్నారు భాష? ఎవరో క్రికెటర్ సంజయ్ అంట, ఆటోగ్రాఫ్ కోసం వెళ్తున్నారు. ఆ పేరు వినగానే మన సంయుకి బాధ, కోపం, కసి అన్నీ అమాంతం వచ్చి అక్కడ నుంచి లేచి వెళ్తుంటే హర్షిత్ భాష తన వెనకే వెళ్ళారు. మీరెక్కడికి? మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి. అయ్యో, రెస్ట్ రూమ్కి వెళ్తున్నా, అక్కడికి కూడా వచ్చేస్తారా? సారీ మేడం అంటూ వెనక్కి వెళ్తారు. రెస్ట్ రూమ్కి వెళ్ళిన సంయు వాళ్ళ నాన్నగారికి కాల్ చేస్తుంది. నాన్న ఇక్కడ. నాకు తెలుసుమా. ఎలా? మీడియా ఎందుకు ఉన్నది? ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? నువ్వు ఎందుకు వెళ్ళావో ఆ పని నువ్వు చూసుకునిరా, వేరే వాళ్ళ గురించి నీకెందుకు? కానీ అక్కడ వాడు ఏదైనా ఎక్స్ట్రాలు చేశాడంటే ఊరికే వదలకు. సరే నాన్న అంటూ ఫోన్ కట్ చేసి లోపలికి వెళ్ళి తన సీట్లో కూర్చుంటుంది. అంతలో మహేందర్ గారు హర్షిత్కి ఫోన్ చేసి, అక్కడికి సెకండ్ జడ్జిగా సంజయ్ వచ్చాడంట. అవును సార్, మీకెలా తెలుసు? అది తరువాత, వాడేదైనా ఎక్స్ట్రాలు చేస్తే ఊరుకోకు, తనని తప్పకుండా అవమానిస్తాడు, చూసుకో అని ఫోన్ కట్ చేస్తాడు. అంతలో మేనేజర్, మేడం ఈయన సంజిత్ మీ కో జడ్జ్ సార్, ఈవిడ సమ్ అని చెప్పే లోపల ఆ సీట్ నుంచి వెంటనే లేచి, ఇంత చీప్ అయిన వాళ్ళ పక్కన నేను కూర్చుని జడ్జిమెంట్ ఇవ్వాలనా? నెవర్, ఆవిడని బయటకు వెళ్ళమని చెప్పండి. అంతలో మేనేజర్, సార్ ఆవిడ డ్యాన్స్ మాస్టర్, ఇక్కడ జరిగే షో డ్యాన్స్ షో, ఆవిడ లేకపోతే ఎలా? అప్పుడు నన్నెందుకు పిలిచారు? ఆఫ్టర్ ఆల్ ఒక డ్యాన్స్ నేర్పించే ఈవిడ పక్కన నేనా? ఆవిడకి మీరు ఎంత డబ్బులు ఇస్తానన్నారో చెప్పండి, అంతకు రెట్టింపు ఇస్తాను, వెళ్ళిపోమ్మను. ఇంతసేపు పళ్ళు కొరుక్కుని ఉన్న హరి భాషలకి ఎక్కడ లేని కోపం వచ్చి
సంజయ్ని ఒక్క తోపు తోస్తారు.
వెనక ఉన్న బౌన్సర్లు పట్టుకుని నిలబెట్టి వాళ్ళని కొట్టడానికి వెళ్తారు. హరి కూడా కొట్టడానికి ముందుకు వెళ్తాడు. అంతలో సంయు, హరి వెనక్కిరా అంటూ కొంచెం గట్టిగా అరుస్తుంది. అందరూ కాసేపు సైలెంట్ అయిపోయారు. బౌన్సర్లని మేనేజర్ కిందకి తీసుకువెళ్తాడు.
సంజయ్ ఇక అక్కడ ఉండలేక వెళ్ళిపోతాడు.
వెనకనే తన పిఏ నైనా కూడా హర్షిత్ని కోపంగా ఒక్క చూపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మన సంయుకు సంజయ్కి మధ్య ఏముందో తరువాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.